పెద్ద మనిషి లేరు కదా.
నీడ సెట్ చేస్తా.
ఫోనేరా.
ఇక నారాజు వచ్చినప్పుడు ఎడ కూర్చుంది సారా? ఏ రంగు చెట్లు, ఇదే చెట్లు అనుకుంటా. ఇలాంటి చేస్తే బెటర్ రా, డిఫరెంట్ కంటెంట్ లాగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను
ఫ్రెండ్స్ ఇగోండి ఫ్రెండ్స్, చికెన్ తెచ్చాను.
అలా కూర్చోరాడు, ఇంకా బాగుంటుంది.
ఏ కట్టెతోనండి అవదు. అయ్యో కాయలు ఉన్నాయి అంతా. అది కట్ట
ఆగరా కొంచెం పైన ఆడు వీడియోలు తీస్తున్నా.
వాటి తీసుకొని అరే వీడియో నేను కూడా రావాలి.
దాన్ని మేము వండుకో. నమస్తే బాయ్.
సరే
అరే కృష్ణ కలుపుతావా ఇది?
కలుపుతా.
కలుపురా.
ఇప్పుడు పెట్టు, ఆ భగవన పెట్టు ఇప్పుడు.
అమ్మ కట్టలు జమ ఇవన్నీ అయిపోతాయి. వాటర్ ఎవరా?
ఇవేంది? టమాటో ఒకటే వేద్దాం.
ఉల్లిగడ్డ వద్దా?
టమాటో ఒకటే వేద్దాం.
సో గాయస్, నాటుకోడి ఫస్ట్ మనం దీనికి మ్యారినేట్ చేసుకోవడానికి కావాల్సింది పసుపు.
చాలు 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 చాలు.
ఫస్ట్ చికెన్ వాష్ చేసుకో.
వాష్ చేసినాం ఆల్రెడీ.
వాష్ అయిపోయింది.
దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్,
మ్యారినేట్ చేసి
అక్కడ ఆనియన్స్ కట్ చేస్తుండు. ఇది చూడు భయ్యా,
లాస్ట్.
ఈయన నిప్పంటిస్తుండు.
దాని తర్వాత
ఇక్కడ స్టవ్ రెడీ చేస్తుండు. స్టవ్
కొంచెం కారం,
కారం కొంచెం.
ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ కారం.
అరే ఈ కట్టెలు వేస్ట్ అయిపోతున్నాయి రా, తొందరగా కానీ రే.
దాని తర్వాత కొంచెం సాల్ట్.
ఏ సాల్ట్ చేతులు వేసుకొని కిసాన్ చేతులు.
మళ్ళీ ఎక్కువ పడితే ప్రాబ్లం.
ఏ ఆనియన్ దగ్గరకు వస్తారా వారా?
వస్తున్నా,
తర్వాత కొంచెం వేయాలి.
వీళ్ళు మ్యారినేట్ చేస్తారు.
లాస్ట్ కావాలంటే పైనుంచి
కాదు కాదు,
అయ్యో మా వాడు ఆనియన్స్ కట్ చేస్తుండు.
హాయ్ ఫ్రెండ్స్,
అల్లుగడ్డ వేసిరా, నూనె పోసినా.
కొబ్బరి పొడి
ఏ కొబ్బరి పొడి లాస్ట్, ఇప్పుడు వేయద్దు.
లాస్ట్ వేయాలి. రైటా? కొందరికి కొన్ని వాటర్ తెచ్చుకుందాం మళ్ళీ.
బనానా కట్ చేయన్నా.
ఒకటేసారి వెళ్తా. చికెన్. అరే అరే జరుపు పక్కన జరుపు, మొత్తం ఇటు సైడ్ ఉంది.
ఏముంది ఆడ కూడా?
ఏ కరెక్టే ఉంది అది,
ఇలా
ఆ స్పూన్ తీసుకో అన్న.
కవర్లో నేను కవర్.
కలుపురు కలుపురు.
ఇది పక్కన పెట్టి నారాజన్న.
కడి ఇది కడుగుర్రా బయట
నీళ్ళు బాటిల్ నేను వెనకాల ఉంది.
కరెక్టే ఉంది అది.
వాటర్ బాటిల్
పట్టుకో, ఏం కాదు, ఇప్పుడే పెట్టినాం కాబట్టి.
మస్తు కాలుతుంది అప్పుడే.
అడుక్కెళ్ళి ఇప్పుడే పెట్టుకుంది.
మేము పోయారా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిరా ఇంకోటి.
వేసినాం వేసినాం.
ఫర్ టేస్ట్ గురించి కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాం మేము.
అంత లోపల పెట్టు.
ఇది అటు
అరే వేసినారు ఎక్కువనే.
ఏమో టేస్ట్ వస్తుంది కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం కాదురా
ఏమో
అడుగంటుతా నాకు నీళ్ళు పోద్దామా?
ఏ తీసేరా, వండిందో ఏం చేసిందో అట్లంటే.
ఉండ ఉండండి.
ఫస్ట్ మిక్స్ చేయి మొత్తం.
ఫ్రెండ్స్, కొద్దిగా టైం పాస్ కానీ కప్పాలు కూడా తెచ్చుకున్నా ఫ్రెండ్స్, సంక్రాంతి సంబురాలు.
అరే ఆకు తీసుకుని పట్టుకుందాను.
డిస్టర్బ్ కాకుండా కలపాలి. పైన కింది కిందికి మీదికి.
బీర్ అంటివిగా నాతోనే బీర్ అండి. ఇప్పుడు కోటర్ కాడికి పోయింది.
ఇప్పుడు రెండు ఇస్తున్నావా?
మూడు ఎన్ని బాటిల్ చెప్పు.
మూడు ఇస్తున్నా సార్. 4
నాలుగు ధర.
5 అనుకో. ఇది ఇప్పుడే తీసిందేనా?
అందుకే మంచిగా తయారు చేసుకోపోయింది.
అదే
కొద్దిగా మజా వస్తుందని వాళ్ళంటే కృష్ణ వాడు ఐస్ కట్ చేసుకుంటాను నేను అని.
అవును, మంచిగా అయింది ఇప్పుడు. ఇది కర్రీ లెక్క అయింది.
కేక్ అయితే పోలేదు.
మీరు రోటీలు తెచ్చుకోరు అమ్మ నా మాట వినరు.
బ్రెడ్ ఉంది కదా రే,
బ్రెడ్ అయిపోతాయి.
బ్రెడ్ ఆనే ఉంది కదా. ఇప్పుడు ఇట్లా మీదికి లేపరా పీస్లో పట్టుకోండి మొత్తం గంటలు.